హాయ్ అండి. మా మనవరాలేమో దోశ అడిగిందండి. ఈరోజు ఎప్పుడు దోశలు, ఇడ్లీ పిండి ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు అయితే దోశల పిండి, ఇడ్లీ పిండి ఏది కూడా ఫ్రిడ్జ్లో లేదు. నాకు దోశ కావాలంది. పాలును బిస్కెట్లు ఇచ్చి పంపించాను, ట్యూషన్కి వెళ్తుంది. నేను వచ్చేసరికల్లా నాకు దోశ కావాలంతే అన్నది. ఇక ఇంట్లో అప్పటికప్పుడు ఊర్లోనైతే మేము ఇట్లా లైట్గా ఎండలో పెట్టుకొని మేము మిల్లాడించుకునే వాళ్ళం అనమాట దోశలకి, అట్లకి. సరేలే అని చెప్పి అట్లు చేద్దామని ఇలా చేశాను. శనగపప్పు, పెసర్లు, మినుములు, కొద్దిగా సాబ్దాను, శనగపప్పు, ఒక గ్లాసుడు అన్ని పప్పులు ఎంత ఉందో అంతా రైస్ తీసుకుంటే సరిపోతుంది. చక్కగా అట్లయితే అయిపోతాయి. సరేలే అని చెప్పి ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి రెడీ కావాలంటే కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పుదీనా వేసి చట్నీ చేశాను. ఇప్పుడు ఆ పప్పులన్నీ చల్లగా అయ్యాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది పిండి అనేది ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అట్లు వేసుకోవచ్చు. పలచగా కావాలంటే పలచటి దోశలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకుంటే రేపు మార్నింగ్కి పుల్లటి దోశలు కూడా అయిపోతాయి. మీకు నచ్చితే ఇలా చేసి పెట్టుకోండి ఇంట్లో కూడా. అంత పిండి ఎందుకులేండి అని కొంచెం తీస్తాను తనకి. ఇప్పుడు ఇక ఈ టైం అప్పుడు తిన్నదనుకోండి, ఇప్పుడు 5:30కు వచ్చేస్తుంది తను ట్యూషన్ నుంచి. 6-7 గంటల వరకు దోశలు అట్లు తింటే మళ్ళీ నైట్ అన్నం తినదు. అందుకని నేను ఒక దోశ వేద్దాంలే అని సగం పిండి తీసేసాను. అది మనం కలుపుతుంటే చిక్కబడిపోతూ ఉంటుంది, ఎందుకంటే పప్పులు నానితే ఉబ్బుతాయి కదండి. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకుంటే తను వచ్చేలోపు వేయొచ్చని అలా చేశాను. ఒక డ్రాప్ ఆయిల్ వేసి క్లాత్ తీసుకొని దోశల పెంక అయితే తుడిచేసుకోవాలి. లావుగా మందంగా వేసాను. మీకు నచ్చితే కాస్త పలచగా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. ఎందుకంటే పిండి మనం ఏపినాక అట్లు చేసుకున్నాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పులన్నీ కలిపి ఎంత ఉంటుందో అంత రైస్ తీసుకోండి, చాలా బాగుంటుంది. కరకరలాడుతూ సాఫ్ట్గా మెత్తగా. కొద్దిగా సాల్టును కొద్దిగా వంట సోడా వేసాను. వంట సోడా వేయకుండా నడుస్తుంది. చక్కగా వచ్చేస్తున్నాయి అట్లు, చాలా బాగుందండి. చూశారు కదా, టేస్ట్ అయితే నేను చెప్పవసరం లేదు, చాలా బాగున్నాయి. నా చిన్నతనంలోనైతే మిల్లాడించుకొని డబ్బాలు డబ్బాలు పిండి మా అమ్మ ఇలాగే పెట్టుకునేది. ఎందుకంటే మాకు అప్పట్లో మిక్సీ అనేది ఉండేది కాదు. ఎప్పుడు రోలు, ఇంటి మధ్యలో రోలు ఉండే ఆ రోట్లో పిండేసి నానబెట్టుకునేదే రుబ్బనకు అయ్యేది. కానీ ఇలా దంచాలంటే మళ్ళీ రోకళ్ళు రోకళ్ళు తిరగళ్ళు ఉండేటివి. ఇక అప్పుడప్పుడు మిల్లాడించుకొని ఇలా స్టోర్ చేసుకొని నేను అడిగినప్పుడల్లా మా అమ్మ నాకు ఇలాగే చేసి ఇచ్చేది అట్లు. చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా బాగున్నాయండి. చట్నీ అయితే అదిరిపోయిందండి. కొబ్బరి, పెరుగు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకున్నా, ఒకటే వేసుకున్నా, మంచి స్మెల్ వచ్చింది. చట్నీ కొద్దిగా కాబట్టి ఒక ఎల్లుల్లి రబ్బ వేసుకున్నాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఉండేటప్పుడు ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదండి. ఏదో ఒకటి పిండి అనేది ఇంట్లో ఉంచుకుంటే మంచిది. చూశారు కదా, నేనైతే పల్లీలు తింటూ ఉంటాను. నాకు పల్లీలు అంటే చాలా ఇష్టం. బాయ్ అండి.